హలో అండి, welcome back to my YouTube channel. ఈ మధ్య నాకు కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. అంటే మీ హస్బెండ్ ఏం వర్క్ చేస్తాడు అంటే, మొన్న అన్నం తినేకుంటూ కూర్చున్నాం కదా, సో అప్పుడు కామెంట్ అయితే చేశారన్నమాట. మీ హస్బెండ్ ఏం పని చేస్తారు అనేసి అయితే కామెంట్ అయితే చేశారు. సో అలాగే మీ ఊరు ఏది అని కూడా కామెంట్ అయితే చేశారు. సో నేనైతే వాళ్ళకి రిప్లైగా వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. సో అలాగే వచ్చేసి నేను మొత్తం వ్లాగ్ అయితే కంటిన్యూలో చెప్పేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను మార్నింగ్ పిల్లోనికి క్యారియర్ కట్టి పంపించేసి స్కూల్కి పంపించేసి నేను మిషన్ అయితే పెట్టేసుకున్నాను అండి. ఎందుకంటే ఈ మధ్య కరెంట్ ఉండటం లేదు, బ్లౌజెస్ మొత్తం పెండింగ్ పడిపోతున్నాయి. సో కరెంట్ లేనప్పుడు అయితే నేను బుట్టలు అయితే అల్లుకుంటూ ఉన్నాను అనమాట. టైం అయితే ఏం వేస్ట్ చేయనని, నాకు వేస్ట్ చేయటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో నేను ఇక్కడ వచ్చేసి కరెంట్ లేనప్పుడు బుట్టలు అల్లుకుంటూ కటింగ్ చేసుకుంటూ ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉన్నాను. సో కరెంట్ లేనందువల్ల నాకు బ్లౌజ్ మొత్తం అయితే పెండింగ్ పడిపోయాయి అనమాట. సో ఈ రోజు కూడా కరెంట్ పోతుంది అనేసి అన్నారు. సో ప్రతి వారం అవుతుంది అనమాట కరెంట్ పోవట్టి. సో చూడండి, బ్లౌజ్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. నేను తొందరగా కరెంట్ పోతా అనేసి సింపుల్ సింపుల్ అయితే రెండు డిజైన్స్ అయితే కుట్టేశాను, రెండు బ్లౌజెస్ అయితే కుట్టేశాను అనమాట. 7:30కి మిషన్కి ఎక్కాను. 11 వరకు అన్నం కూడా తినలేదండి, అసలు బ్రష్ కూడా వేసుకోలేదన్నమాట. బ్రష్ వేసుకుంటే మళ్ళీ అన్నం ఆకలి అనేసి కూడా నాకు మళ్ళీ ఆడ కొద్దిగా టైం వేస్ట్ అనేసి నేను ఇంకా బ్లౌజ్ మొత్తం రెండు బ్లౌజెస్ డిజైన్ బ్లౌజెస్ కదా లేట్ అవుతుంది అనేసి డిజైన్స్ అయితే పెట్టి కుట్టేసాను అనమాట. కరెంట్ పోయిన తర్వాత అప్పుడు తిన్నా అనమాట అన్నం. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అనమాట, ఇది కూడా డిజైన్ బ్లౌజే. ఈ రెండు బ్లౌజెస్ కుట్టాను. ఈ బ్లౌజ్కి అయితే బొందలు అయితే పెట్టలేదండి. బొందలు పెట్టక ముందుకే కరెంట్ అయితే పోయిందనమాట. అంటే హ్యాంగింగ్స్ పెట్టక ముందుకే ఇంకా కరెంట్ అయితే పోయింది. సో టోటల్ అయితే బ్లౌజ్ మొత్తం అయితే కుట్టేసాను అనమాట. ఇది వచ్చేసి కృష్ణ ముకుంద హ్యాండ్స్, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి చాలా రౌండ్ రౌండ్ మీద బాగుంది. అలాగే డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు వీడియో కూడా చూపిస్తాను. ఇదైతే నేను కుట్టిన తర్వాత చూపించలేదు, నేను రేపు శుక్రవారం రోజు బ్లాగ్ లో మీకు వీడియో అయితే చూపిస్తాను అనమాట. సో ఇంకా టైం లేదనమాట. నేను ఇంకా బుట్టలు అల్లుకుంటూ చాలా బుట్టలు అయితే ఇంకా కరెంట్ లేనందుకు బుట్టలు అయితే తొందరగానే అయిపోగొట్టేసాను. మొన్న వేసినటువంటి బుట్ట అయిపోగొట్టాను. నాకు ఇంకా స్టోరేజ్ కూడా లేదండి మొబైల్లో. నేను ఇంకా వీడియోస్ అలా నేను ఎడిటింగ్ చేసి మీకు పోస్ట్ పోన్ అయితే చేయాలన్నమాట, అంటే పోస్ట్ చేయాలన్నమాట. సో మొత్తం ఈ వీడియోస్ అలా అట్నే ఉండిపోయాయి, కానీ నేను ఎక్కడ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి టైం లేదనమాట. సో ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అలసిపోయి నిద్ర అయితే వచ్చేస్తుంది ఈ మధ్య ఎక్కువగా. సో ఇంకా మిషన్ అయితే 11 వరకు అయితే కుట్టేసానండి. 11 నుంచి ఇంకా అస్సలు లేదు కరెంటు. సో 11కు రోజు 1 వీక్ అవుతుంది అనమాట, రోజు కరెంట్ అనేది అస్సలు ఉండట్లేదు. సో ఇంక ఈరోజు నిన్న అయితే ఒక బ్లౌజ్ కుట్టాను, ఈ రోజు అయితే కనుక రెండు బ్లౌజులు అయితే కుట్టాను అనమాట కరెంటు పోయేలోగా. సో ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిన తర్వాత మీకు వ్లాగ్లో అయితే కంటిన్యూస్గా చెప్తానండి. సో ఇది వచ్చేసి ఈవినింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఈవినింగ్ వచ్చేసి బనగానపల్లికి అయితే వెళ్తున్నాము. సో చాలా మంది అయితే అడిగారు అనమాట, మీ ఊరు ఏదక్క, మీ అన్న ఏం వర్క్ చేస్తాడు అనేసి అయితే అడిగారు. సో ఈ వీడియో అయితే చెప్తానండి. మేము ఇక్కడ వచ్చేసి బనగానపల్లికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే బనగానపల్లిలో కొంచెం షాపింగ్ చేసేది అయితే ఉందన్నమాట. అంటే షాపింగ్ అంటే నాకు కానీ ఏం కాదులేండి, మిషన్కు సంబంధించి కొన్ని తీసుకుంటాను. అలాగే ఇంటి సరుకుల కోసం అయితే వెళ్తున్నాం అనమాట. మెయిన్గా ఇంటి సరుకుల కోసం అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి మేము చాలా రోజులైందనమాట ఈ మధ్య అసలు ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు. సో ఇంకా సరుకులకు వెళ్ళాలి. అలాగే కొంచెం నాకు మిషన్కి సంబంధించినవి కొద్దిగా తీసుకోవాలనేసి అయితే నేను వెళ్తున్నాను అనమాట. లేదంటే నాకు అసలు టైం లేదనమాట. సో ఇక్కడ వచ్చేసి సరుకులు అయితే రాసుకుంటున్నాను. రాసుకొని ఇంకా బనగానపల్లికి అయితే వెళ్ళాలండి. సరుకులు మొత్తం అయితే నేను ఒక పేపర్లో అయితే రాసేస్తున్నాను. మనం ఇట్లా పేపర్లో రాసుకుని పోవటం వల్ల వాళ్ళు మనం రాసిన దానికన్నే ఏవేవి ఎంతెంత బిల్ అనేది వాళ్ళు అమౌంట్ అయితే వేస్తారనమాట. సో అందుకోసం నేను ఇట్లా పేపర్లో పెద్ద పేపర్లోనే రాసుకుని పోతాను. ఎలాగో మాకు జిరాక్స్ ఉంది కదా, జిరాక్స్ పేపర్లో ఒక పేపర్లో రాస్తారనమాట. మనకు అవగాహన ఉంటుంది ఏది ఎంతెంత రేటు, మనం ఏది చూసుకొని పోవాలి అనేసి మనకు కూడా అర్థమవుతుంది అనమాట. సో మనం ఎక్కడెక్కడ ఖర్చు తగ్గించుకోవాలి అనేసి అయితే మనకు అర్థమవుతుంది కదా, ఏవి ఎంతెంత రేట్లు అనేవి కూడా మనకు అర్థమవుతుంది అనమాట. సో అందుకోసం నేను ఒక పెద్ద పేపర్లో రాసేసుకొని అదైతే తీసుకుని పోతాము. సో ఇది వచ్చేసి మా ఆయనకైతే ఇస్తున్నాం అనమాట. ఇంకా వెళ్తున్నాము ఇప్పుడు బనగానపల్లెకు. సో ఇంటి దగ్గరకు ఇంట్లోకి వచ్చేసి నేను ఇక్కడ ఏంటంటే కవర్ అయితే తీసుకోలేదన్నమాట. ఇది వచ్చేసి మా పిల్లల స్కూల్ అండి. ఇది బనగానపల్లెలో నెహ్రూ స్కూల్లో చదువుతున్నారనమాట మా పిల్లలు. సో వాళ్ళ బుక్స్ కొనేటప్పుడు ఈ బ్యాగ్ అయితే ఇచ్చారనమాట. ఈ బ్యాగ్ అయితే ఎంత సరుకైనా కానీ బరువు మోయగలుగుతుంది. సో ఈ బ్యాగ్ అయితే నేను ఇప్పుడు తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇప్పుడు చెప్తానండి మా హస్బెండ్ ఏం వర్క్ చేస్తాడు, మాది ఏదనేది, మా ఊరు ఏదనేది చెప్తాను. సో మాది వచ్చేసి గోర్లగుట్ట అండి మా ఊరు. బనగానపల్లి మండలం అయితే కాదు, బనగానపల్లి మండలానికి ఇంకొక మండలానికి మధ్యలో అయితే ఉందన్నమాట. మా ఊరి పేరు వచ్చేసి గోర్లగుట్ట. సో మేము వచ్చేసి ఎక్కువ షాపింగ్ అయితే బనగానపల్లిలోనే చేస్తాము. మాకు బేతంచెర్లలో ఓన్లీ పిల్లలకు బట్టలు కొనుక్కోవడానికి మాత్రమే బేతంచెర్లకు వెళ్ళేది. ఏదైనా శారీస్ కొనుక్కోవాలన్నా బేతంచెర్ల అనమాట మా మండలము. సో బేతంచెర్ల మండలం గోర్లగుట్ట గ్రామం మాదనమాట. కానీ మాకు బనగానపల్లె దగ్గర ఉంది, బేతంచెర్ల దగ్గరలో ఉందన్నమాట. మధ్యలో మా ఊరు ఉంది. సో ఇక్కడ వచ్చేసి మేము బనగానపల్లెకి అయితే వెళ్తున్నాము. బనగానపల్లెకి వెళ్ళే రూట్లో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఉంటుంది. సో ఇది సిమెంట్ మీకు చూపిస్తున్నా చూడండి, ఈ రూట్లోనే అనమాట. మేము బనగానపల్లెకి వెళ్ళే రూట్లో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఉంటుంది. వెనకల్ల సిమెంట్ ఫ్యాక్టరీ అంటే కూడా చాలా మందికి అవగాహన ఉంటుంది. సో ఆ ఫ్యాక్టరీలో మా హస్బెండ్ అయితే వర్క్ చేస్తాడండి. సో మా ఆయన పేరు నాగరాజు. మా ఆయన వచ్చేసి సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. సో ఈ మధ్య vlogs ఎక్కువ పెడుతున్నాను కదా, అందుకు ఇన్నాళ్ళు ఎక్కువ అడిగే వాళ్ళు కాదనమాట కామెంట్స్. ఈ మధ్య అయితే అడుగుతున్నారు. సో మీ హస్బెండ్ ఏం చేస్తాడు అక్క అనేసి అడిగారు కదా. సో ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో మా హస్బెండ్ అయితే కనుక పనిచేస్తాడండి. అంటే మామూలుగా పని అంతే, ఏం జాబ్ అంటే పెద్ద జాబ్ ఏం కాదు, నార్మల్గా వర్క్ చేసేదే అనమాట. సో సిమెంట్ ఫ్యాక్టరీ కాడికి వచ్చినాం కదా, అలాగే ఎలాగో కామెంట్లు అడిగారు. నేను కామెంట్లు అయితే చెప్పాను సిమెంట్ ఫ్యాక్టరీ అనేసి. ఒక్కరికి డౌట్ ఉంటే ఇంకా చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటాయి కదా అనేసి ఒక వీడియో రూపంలో కూడా చెప్దాంలే అనేసి అయితే మీకు సిమెంట్ ఫ్యాక్టరీ కూడా చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మహా సిమెంట్ అండి, ఎనకండ్లలో, బనగానపల్లి దగ్గర ఎనకండ్లలో ఉంటుంది. సో చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఇది మహా సిమెంట్ ఫ్యాక్టరీ కదా, ఆల్రెడీ చాలా మందికి తెలిసే ఉంటుంది.
సో మీకు దగ్గరుండి జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. మా ఆయన కూడా చూపించు అనేసి చెప్పారు. కానీ ఇక్కడ వచ్చేసి నేను సెల్లో దగ్గర నుంచి జూమ్ చేసి చూపించాను అనమాట. చాలా దూరం ఉంది మెయిన్ రోడ్డుకి ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి. ఏమంటే నేను జూమ్ చేయటం వలన మీకు బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కాలువ, ఇక్కడ వచ్చేసి సిమెంట్ ఫ్యాక్టరీ. ఇక్కడ అన్ని ఇంకా అన్ని ఉంటాయండి మనకు. బాగా లారీలు ఎక్కువ, ట్రాన్స్పోర్ట్ ఏంటో ఉంది ఇక్కడ. సో ఎక్కువ లారీస్ అవల్ల అయితే ఉన్నాయి. ఇవల్ల జూమ్ చేయటం వల్ల ఇదైతే రోడ్డు మీద దగ్గరికి అయితే ఉందన్నమాట ఈ లారీలు అది. సో ఇంకా సిమెంట్ ఫ్యాక్టరీ అయితే కనుక రోడ్డుకు మేము పోయేటటువంటి రోడ్డుకు చాలా దూరం. ఇది వచ్చేసి పైన ఉండేదంటే రోడ్డు మీదనే ఉందన్నమాట. రోడ్డు మీద ఇది వచ్చేసి పైన అనమాట. సో రోడ్డు మీదనే. సో చూడండి, ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చేసి మహా సిమెంట్. ఇక్కడ మా హస్బెండ్ అయితే వర్క్ చేస్తాడు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో మేము ఇక్కడ ఏంటంటే బనగానపల్లెకు సరుకులు తీసుకోవడానికి వచ్చాం కదా. సో బనగానపల్లెకి అయితే అడిగైతే పెట్టేసాం అనమాట. సో ఇక్కడ నేను కొంచెం షాపింగ్ అయితే చేసేది ఉంది. ఒక వైర్ కట్టనే తీసుకుంటానండి. నా కాడ ఆల్రెడీ వైర్ కట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా కొద్దిగానే ఉన్నాయి. కానీ అమౌంట్ అయితే ఎక్కువ తీసుకుని వెళ్ళలేదనమాట. సరుకులకే చాలా అమౌంట్ అయితే అయిందనమాట. సో అందుకోసం వచ్చేసి వైర్ కట్టలు అయితే ఎక్కువ ఏం తీసుకోలేదు. ఒకటే ఒకటి నాకు అవసరం ఉండి అది తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీకు వేరే బుట్టకు అడుగు వేసేటప్పుడు మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మేము బనగానపల్లె రూట్లో అడుగు పెట్టేసాము, బనగానపల్లెలో అడుగు పెట్టేసాములేండి. ఇది వచ్చేసి హాస్టల్, మా ఊరికి వచ్చే దావలో హాస్టల్ అయితే ఉంటుంది అనమాట. అంటే బనగానపల్లె నుంచి మా ఊరికి వస్తే హాస్టల్ ఫస్ట్, అంటే పెట్రోల్ బంక్ అని కూడా అంటారు ఈ ఏరియాను. సో ఇక్కడ నుంచి మా ఊరికి అయితే రావాల్సి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనం బనగానపల్లి అయితే ఎంటర్ అయితే అయ్యామండి. ఇక్కడ వచ్చేసి మీకు చాలా మంది కామెంట్లు అడిగారు అనమాట, మీరు బుట్టల వైర్లు ఎక్కడ తీసుకుంటారు బనగానపల్లిలో అనేసి. సో బనగానపల్లిలో ఆస్థానం దగ్గర శంకరన్న షాప్ అనేది అయితే ఒకటి ఉంటుంది. సో ఇదే సందండి, మీకు సందు కూడా చూపిద్దామనేసి ఈ సందును కూడా నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇట్లా స్ట్రైట్గా మా ఊరి కాంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మీకు ఈ సందులోనే ఉంటుంది అనమాట. ఆస్థానం దగ్గర షాప్ అయితే ఉంటుంది, చూడండి ఒకవేళ చూడని వాళ్ళైతే కనుక. సో ఇక్కడ వచ్చేసి నేను సరుకులు అయితే తీసేసుకొని వచ్చానండి. ఇది కాక ఇంకొకటి కూడా ఉందన్నమాట కవరు. సో ఇది వచ్చేసి నేను మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రేపటి పూజ కోసం టెంకాయలు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఫ్రైడే రోజు పూజ చేస్తాను, అందుకోసం టెంకాయలు అనమాట. సో కొంచెం పిల్లలకి మా ఆయనకి అందుకు సేమియా ఉప్మా అడుగుతున్నారు, చాలా రోజులైంది. సో వాళ్ళకి సేమియా ఉప్మా కూడా చేద్దామనేసి సేమియా ప్యాకెట్ అయితే కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఉర్లగడ్డలో వేపుడు అయితే చేస్తున్నాను అండి. మార్నింగ్ చేసినటువంటి గోంగూర పప్పు అయితే ఉంది. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి ఇక్కడికి వచ్చి నేను ఉర్లగడ్డలు అయితే వేపుతున్నాను. సో ఉర్లగడ్డలు ఫ్రై అండి, చాలా తొందరగా అయిపోతుంది అనేసి మెయిన్గా వచ్చింది లేటుగా వచ్చాము కదా, పల్లెకి వచ్చేసరికి చాలా టైం అయింది. ఇంకా మార్నింగ్ ఉన్నటువంటి పప్పుతోనే తిన్నారు పిల్లలు. సో ఇంకా మళ్ళీ నైట్ తినేసరికల్లా కొంచెం లేటుగా తింటారేమో అనేసి నేను ఇంకా ఫ్రై అయితే చేశాను అనమాట, తొందరగా అయిపోతుంది అనేసి. సో ఇంకా ఫ్రై అయితే చేసేసాను. కానీ నైట్ అయితే పిల్లలు తినలేదండి. మేము ఇంకా కలింగర పండు వాళ్ళకి తినేటి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి తీసుకొని వెళ్ళామన్నమాట. సో అందుకోసం వాళ్ళు అవి తినేసి ఇంకా అన్నం అయితే ఏం తినలేదు. సో ఇదైతే ఫ్రై అయితే చేసానండి. బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఉర్లగడ్డ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఆదల వదల చేసినా కానీ బాగా బాగున్నాయి అన్నాడు మా హస్బెండ్ అయితే. ఇంకా బ్లౌజెస్ అయితే కటింగ్ చేసేసుకొని మీకు ఈ వీడియో అప్లోడ్ చేసేసి పనుకుంటానండి. ఈ వీడియోకి నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. 9:30 ఎంతో అయింది టైం, నేను టైం కూడా చూడలేదు. సో ఇప్పుడు ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసేసి పనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజెస్ వచ్చేసి నేను సీక్రెట్లో వేసి బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసి నేను మళ్ళీ రేపు డోన్కి వెళ్ళాల్సి ఉందండి. రేపు డోన్లో మీటింగ్ ఉంది. సో అక్కడికి వెళ్ళాల్సి ఉంది, అక్కడికి వెళ్తామండి. సో బ్లౌజ్ కటింగ్ నేను తీస్తున్నా, నేను అసలు మా ఆయన తీశాడండి ఈ వీడియో, నేను చూడలేదు అసలు. సో తను తీశాడు.